Hi everyone, welcome to Navya Swamy's kitchen. ఈరోజు మన కామెంట్ వచ్చేసి fruit tanugulu Corian recipe అనమాట. బ్లెస్సీ కామెంట్ చేశారు. Thank you రా బ్లెస్సీ. అయితే ఈరోజు fruits tanugulu తయారీ విధానం అయితే చూద్దాము. నేను అసలు ఈ పేరు ఇంతకుముందు ఎప్పుడూ వినలేదు, ఇది ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు అనమాట. కానీ నేను యూట్యూబ్లో చూసే ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను నేర్చుకొని. ఇక్కడ ముందుగా అయితే మీకు అవైలబుల్గా ఏమైతే ఉన్నాయో ఫ్రూట్స్ వాటిని తీసుకోవాలి. నేను ఇక్కడ ద్రాక్షలు, తెల్ల ద్రాక్ష, నల్ల ద్రాక్ష, ఇంకా కమల, ఒక యాపిల్ అయితే తీసుకున్నాను. తర్వాత వీటిని మనం ఫుడ్కి ఉపయోగించే స్టిక్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్స్ని ఒక 3 స్టిక్స్ని తీసుకోవాలి. తీసుకొని ఈ ఫ్రూట్స్ని ఇలాగ ముక్కల్లాగా కట్ చేసుకొని ఈ స్టిక్స్కి ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా గుచ్చుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ స్టిక్స్ ఎక్కడైనా దొరుకుతాయండి, సూపర్ మార్కెట్లో కానీ లేదంటే బయట ఎక్కడైనా దొరుకుతాయి, ఫుడ్కు సంబంధించిన వాటిలో ఎక్కడైనా దొరుకుతాయి. ఇలా 3 స్టిక్స్కి ఈ ఫ్రూట్స్ అన్నిటినీ గుచ్చుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక కప్పు వరకు చక్కెర తీసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ షుగర్ మొత్తం కరిగేంత వరకు కలుపుకోవాలన్నమాట. మనకి బాగా గట్టి పాకం రావాలి, బాగా ముదురు పాకం రావాలన్నమాట. దీంట్లో ఫ్లేవర్స్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ పంచదార వాటర్ వేసుకొని ఇలా పాకం పట్టుకోవడమే. మధ్య మధ్యలో మీరు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి, అంటే పాకం తేడా తెలియని వాళ్ళు, కొంచెం కొత్తగా బిగినర్స్కి అయితే తేడా తెలియదు కదా. ఇప్పుడు చూడండి, పాకం అంతా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్టిక్ చేసుకున్న ఆ ఫ్రూట్స్ వాటిల్లో అయితే ఈ పాకంలో డిప్ చేసుకోవాలి.
Corian recipe అంటారు.
పైనుంచి పాకం ఇలా పోస్తూ పైకి కిందకి తిరగేస్తూ ఇలా వీడియోలో చూపించిన విధంగా
మమ్మీ స్కూల్కి పంపిస్తా ఒకటి దాసి.
అసలు ముందు కుదరదు.
అయితే ఫ్రూట్స్కి మనం ఈ పాకాన్ని మొత్తం బాగా పట్టించాలి. ఇది చాలా ఈజీగా ఉందండి. అంటే నేను ఫస్ట్ టైమే చేశాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. దీని ఒరిజినల్ టేస్ట్ మనకు తెలియపోయినా కానీ ఈ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.
ఒకసారి ఆపు.
పాకం రెండు వైపులా ఈ స్టిక్స్కి బాగా పట్టించిన తర్వాత వీటిని పూర్తిగా చల్లార పెట్టుకోవాలి ఒక ప్లేట్లో, లేదంటే మీరు ఐస్ వాటర్లో పెట్టినా సరే పాకం త్వరగా అయితే ఇవి ఫ్రూట్స్కి పడుతుంది. చూడండి, పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మా పిల్లలు అయితే ముందుగా టేస్ట్ చేశారు. టేస్ట్ అయితే ఫ్రూట్స్తో చేసినాయి కదండి, చాలా బాగా వచ్చింది. అంటే కొత్త రెసిపీ అయినా కూడా, మనకు తెలియని రెసిపీ అయినా కూడా వేస్ట్ అయితే అవ్వలేదన్నమాట. ఇంకా మీకు ఏమైనా కొత్త రెసిపీస్ కావాలంటే దయచేసి కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి అయితే మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. Thanks for watching this video. Bye friends.